ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. రాహవే కేతవే నమః. దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవశోభితం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశేషమైనటువంటి కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ, విశ్వావసునామ సంవత్సరంలో రాబోతున్నటువంటి మొట్టమొదటి గ్రహణం చంద్రగ్రహణం. మనకు ఈ యొక్క చంద్రగ్రహణం ఏ విధంగా ఉండబోతూ ఉంది, చంద్రగ్రహణానికి తర్వాత మరి ఏ ఏ రాశులకు శుభకరంగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా, గ్రహణాన్ని ఏ విధమైనటువంటి నియమాలతో పాటించాలి అనే విషయాలను తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున, అంటే తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాత్రి శతభిష నక్షత్ర మేషలగ్న సోమోపరోగ పింగళవర్ణ దక్షిణ శరము నైరుతి స్పర్శ ఆగ్నేయ మోక్షం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ధృతియోగము మరి కలుగుతూ ఉన్నది. ఈ యొక్క చంద్రగ్రహణం అనేది మనకు భారతదేశంలో సంపూర్ణంగా కనబడుతూ ఉంటుంది. భారతదేశంతో పాటు ఇతర దేశాలలో కూడా కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క చంద్రగ్రహణాన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. అయితే గ్రహాలలో అన్నిటికంటే షోడశ కళానిధి అయినటువంటి చంద్రగ్రహణము భారతదేశంలో ఈ సంవత్సరం రెండు గ్రహణాలు మనకు కనిపించే గ్రహణాలలో మొదటి గ్రహణమైనటువంటి ఈ యొక్క భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున కనిపించే గ్రహణాన్ని ఏ విధంగా పాటించాలి, దాని యొక్క నియమాల గురించి తెలుసుకుందాం. మరి చంద్రుడు మనస్సుకు కారకుడు కాబట్టి గ్రహణం వలన కొన్ని రాశుల వారికి మానసిక పరమైనటువంటి బాధలు, కొన్ని రాశుల వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క గ్రహణం రాత్రి నైరుతి స్పర్శ తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభం కాబోతూ ఉంది. మరి దీని యొక్క నిమీలన కాలము రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషాల దాకా, మధ్యకాలము రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల దాకా, తర్వాత ఉన్మీలనా కాలము రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల దాకా, ఆగ్నేయ మోక్షకాలం అనేది రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు, మరి ఆద్యంత పుణ్యకాలం అనేది ఉదయాత్పూర్వం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఈ యొక్క గ్రహణం అనేది మన భారతదేశంలో సంభవించబోతూ ఉంది. అయితే ఈ గ్రహణం గురించి మన ప్రేక్షకులకు ముందుగానే తెలపడానికి ఈ కార్యక్రమాన్ని మీ ముందు ఉంచుతూ ఉన్నాం. అయితే ఈ యొక్క గ్రహణం అనేది ముఖ్యంగా ఈ గ్రహణం యొక్క నియమాలు ఏమిటి? ఎప్పుడైతే రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉంటుందో ఆ రాహువు చంద్రుణ్ణి ఏ విధంగానైతే గ్రహించబోతూ ఉంటాడో ఆ సమయంలో సైన్స్ ప్రకారంగా మనకు చంద్రకిరణాలు అనేటివి ఆహార పదార్థాలలో పడవు కాబట్టి ఆ రోజు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ముఖ్యంగా మధ్యాహ్నం భోజన సమయం ఒకటి ఒంటి గంట లోపుగా భోజన సమయాన్ని ముగించుకోవాలి. తర్వాత రాత్రి భోజనం అనేది ఒక వృద్ధులకు, చిన్నపిల్లలకు మాత్రమే సాయంకాలం ఏడు గంటల నలభై నిమిషాల దాకా అవకాశం ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా రాత్రి భోజనం చేయకుండా ఉండడమే శుభ సూచకంగా చెప్పబడుతూ ఉంది. అయితే ఈ భోజనం చేయకుండా ఉండడం అనేది మూఢనమ్మకం అనుకోవద్దు. మనకు ప్రత్యక్ష దైవాలైనటువంటి సూర్యచంద్ర గ్రహణాలు వచ్చినప్పుడు జీర్ణక్రియలో కొంత మార్పు వస్తూ ఉంటుంది కాబట్టి అనవసరమైనటువంటి అనారోగ్యానికి గురి కాకూడదని చెప్పేసి మన పూర్వీకులు ఈ యొక్క భోజన వ్యవస్థను ఈ విధంగా పెట్టడం జరిగింది. తర్వాత ఈ గ్రహణం అనేది ముఖ్యంగా గ్రహణం రోజున మనందరికి కూడా తెలుసున్నటువంటి విషయము, సాయంత్రం దేవాలయాలన్నీ కూడా మూసి ఉంటాయి. గర్భవతులు, చిన్నపిల్లలు, రోగులు, వృద్ధులు వారికి మాత్రం రాత్రి ఏడు గంటల దాకా స్వల్పాహారం తినడానికి అవకాశం ఉంది. వేదకాలంలో భోజనము, నిద్రపోవడము, తర్వాత మైథున్యము ఇవన్నీ కూడా నిషిద్ధం అని చెప్పేసి మన పూర్వీకులు చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క గ్రహణ సమయంలో మరి ప్రతి ఎవరికైతే ఒక నాలుగు రాశుల వారికి ఉత్తమ ఫలితం, నాలుగు రాశుల వారికి మధ్యమ ఫలితం, నాలుగు రాశుల వారికి అధమ ఫలితం అనేది చెప్పబడుతూ ఉంది పంచాంగ శాస్త్రంలో. మరి యొక్క నాలుగు రాశులలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక సూచన ఏమిటంటే, అధమ ఫలితాలు ఉన్నటువంటి వారు తప్పకుండా గ్రహణ మోక్షకాలం తరువాత వారంతా కూడా వీలైనంత వరకు నదీ స్నానం చేయడం శ్రేయస్కరంగా చెప్పబడుతూ ఉంది. అదేవిధంగా ఈ గ్రహణము ఏ నక్షత్రాలు ఏ రాశులపైన సంభవిస్తూ ఉన్నాయో వాళ్ళు తెల్లవారి లయకారుడైనటువంటి శివునికి అభిషేకం చేసుకోవడం, తర్వాత ముఖ్యంగా దానితో పాటు ఇంకా కొన్ని చంద్రగ్రహణం అనేది మరి మానసిక పరమైనటువంటి ఒత్తిడులకు గురి చేస్తూ ఉంటుంది కాబట్టి వారంతా కూడా గ్రహణ ప్రారంభ సమయంలో స్నానం చేయాలి. తర్వాత గ్రహణ అయిపోయిన తర్వాత గ్రహణం ప్రారంభం నుండి మోక్షకాలం దాకా జపాలం చేసుకోవాలి. మోక్షకాలం అయిపోయిన తర్వాత తప్పకుండా నదీ స్నానం చేయడము, తర్వాత దానికి సంబంధించినటువంటి గ్రహానికి గ్రహణానికి సంబంధించినటువంటి సంకల్పాన్ని వేద పండితుల చేత నదీ ప్రాంతంలో చేయించుకోవడం, దాంతో పాటు వీలైనంత వరకు మరి దాన ప్రక్రియ కూడా చెయ్యాలి. ఆ దాన ప్రక్రియ చేసేటప్పుడు చక్కగా మరి మనకు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణానికి ఇదం సౌవర్ణం రాహుబింబం నాగం సౌ సౌవర్ణం రవిబింబం రాజతం చంద్రబింబం వాఘ్య ఘృతపూర్ణ ఘృతపూర్ణ కాంసపత్ర సహితం అని చెప్పేసి ఒక నేతితో నిండినటువంటి రాగి పాత్ర, అదేవిధంగా ఇంకా కొన్ని చెప్పడం జరుగుతుంది. నాగ ప్రతిమ, తర్వాత చంద్ర ప్రతిమను కూడా ఒక వేద పండితునికి దానం చేస్తూ ఈ గ్రహణము మానసికపరమైనటువంటి బాధలు రాకుండా చూడమని చెప్పేసి ఆ యొక్క భగవంతునికి నమస్కారం చేస్తూ, తమోమయ మహాభీమ సోమ సూర్య విమర్దన హేమతార ప్రదానేన మమ శాంతి ప్రభో శాంతి ప్రదో భవ అని చెప్పేసి, మమ శాంతి ప్రదో భవ అని చెప్పేసి విధంతుద నమస్తుభ్యం సింహికానంద ఆచ్యుత దానే నానేన నాగస్య రక్షమాం వేదజాం భయాత్ అని చెప్పేసి మరి యొక్క గ్రహణం వల్ల ఎటువంటి బాధలు రాకుండా ఉండడానికి దాన ప్రక్రియ అనేది చెయ్యాలి. వీలైనంత వరకు పితృతర్పణాలు అందించడం, నదీ స్నానం చేయడం, దాన ప్రక్రియ చేయడం అనేది ఈ మన ప్రేక్షకులకందరికీ కూడా చెప్పినటువంటి సూచన. ఇంకా మీకు ఈ గ్రహణం గురించి కానివ్వండి, మీ రాశులలో చంద్రుని యొక్క అంశ గురించి కానీ తెలుసుకోవాలంటే కింద కనబడుతున్నటువంటి నెంబరుకు ఫోను చేసి వ్యక్తిగతంగా కూడా మీరు సంప్రదించవచ్చు. గ్రహణానికి సంబంధించినటువంటి మరి మోక్షకాలం తర్వాత ఎటువంటి వాటికి పరిష్కారం చేసుకోవాలనే సూచనలు కూడా మీకు అందించబడతాయి. ఓం తత్సత్. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు రాబోతున్నటువంటి చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు వృషభ రాశి వారికి మరి చంద్రుడు పదవ స్థానంలో ఉంటాడు గ్రహణం సంభవించే రోజున. మరి వీరి యొక్క విశ్వావసునామ సంవత్సరంలో వీరి యొక్క జాతక పరిశీలన చేసినప్పుడు వీరికి చక్కని అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. ద్వితీయ స్థానంలో రెండవ స్థానంలో గురువు, ఏకాదశ పదకొండవ స్థానంలో శని, పదవ స్థానంలో రాహువు, అదేవిధంగా నాలుగవ స్థానంలో కేతు ఉన్నాడు. దాంతో పాటు చంద్రగ్రహణం రోజున పదవ స్థానంలో చంద్రుడు ఉండడం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే విధంగా వీరికి ఉంటూ ఉంటుంది. వృషభ రాశి వారికి ముఖ్యంగా ధాన్య వృద్ధి, పంటలలో ధనలాభము, తర్వాత అధికారుల యొక్క ఆదరణ అనేది వీళ్లకు లభించే అవకాశం మనకు కనబడుతుంది వృషభ రాశి వారికి ఈ చంద్రగ్రహణం. ఎందుకంటే చంద్రమా మనసో జాతః అని చెప్పేసి వేద ప్రమాణం కాబట్టి మానసిక పరమైనటువంటి బాధలన్నీ తొలగిపోయి మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఈ చంద్రగ్రహణం వరకు కనిపిస్తూ ఉంది. దీని యొక్క ప్రభావం తొంభై రోజుల దాకా ఉంటుంది కాబట్టి నూతన కార్యక్రమాలు మొదలు పెట్టడం కానివ్వండి, లేదా కళారంగాల్లో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడబోతూ ఉంది. సహకార సంఘాలతో కృషి చేస్తూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా వీరికి వస్త్ర ఆభరణ ప్రాప్తి అనేది జరిగే అవకాశం మనకు ఈ యొక్క చంద్రగ్రహణంతో వృషభ రాశి వారికి సంభవించబోతూ ఉంది. మరి చంద్రుడు పదవ స్థానంలో ఉన్నప్పుడు ఎటువంటి లాభాన్ని చేస్తాడనే ప్రశ్న వేసుకున్నప్పుడు అభీష్ట సిద్ధి కలుగుతూ ఉంటుంది. అభీష్ట సిద్ధి అంటే మన మనస్సులో ఉండే కోరిక ఫలిస్తూ ఉంటుంది. తర్వాత శుభకార్యాలు గృహాలలో మీ పిల్లలకు శుభకార్యాలు చేసే అవకాశం, లేదా మీరు స్వయంగా గృహాలు కొనుక్కొని గృహప్రవేశాలు చేసే అవకాశం కూడా ఈ మూడు మాసాలలో జరిగే విధంగా ఉంది. అయితే వీరికి ఒక సూచన ఏమిటంటే వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు కావాలంటే కింది నెంబరుకు వ్యక్తిగతంగా మీరు ఫోన్ చేయవచ్చు. తర్వాత వృషభ రాశి వారికి సూచన ఏమిటంటే, గ్రహణం రోజున మీరు తప్పకుండా వీలైతే నదీ స్నానం చేసి గ్రహణ దానం కూడా చేసుకోండి. మీకు అనుకూలంగా ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.